ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఐదు కీలక మార్పులు అయితే వచ్చాయి. అలాగే హయ్యర్ పెన్షన్ పై కొత్త మెథడ్ తీసుకొచ్చారు. సో వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈపీఎఫ్ఓలో ఐదు మార్పులు వచ్చాయి. దేశవ్యాప్తంగా ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న సుమారు ఏడు కోట్ల మంది ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్లో సబ్స్క్రైబర్గా ఉన్నారు. వారందరికీ అదిరిపోయే శుభవార్త చెబుతూ ఈ ఏడాది ఈపీఎఫ్ఓ కీలక మార్పులు తీసుకొచ్చింది. అలాగే మరికొన్ని కొత్త మార్పులు త్వరలోనే అందుబాటులోకి తెచ్చేందుకు కూడా సిద్ధమవుతోంది. ముఖ్యంగా పీఎఫ్ ఖాతాకు సంబంధించిన అంశాలను మరింత సులభతరం చేయడం, పారదర్శకంగా సేవలందించడం, డిజిటల్ సాధికారత సాధించడమే లక్ష్యంగా ఈ కొత్త మార్పులు చేస్తోంది. రెండు వేల ఇరవై ఐదులో ఈపీఎఫ్ఓ తీసుకొచ్చిన ఐదు కీలక మార్పులు మనం ఒకసారి తెలుసుకుందాము. ఈజీగా ప్రొఫైల్ అప్డేట్. పిఎఫ్ ఖాతా వివరాలను ఇకపై మరింత ఈజీగా అప్డేట్ చేసుకోవచ్చు. మీ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అంటే యూఏఎన్ నెంబర్తో ఆధార్తో లింక్ అయి ఉంటే కనుక ఈజీగా మీ పేరు, పుట్టిన తేదీ, జెండర్, జాతీయత సహా తల్లిదండ్రుల పేర్లు, వివాహ పరిస్థితి, జీవిత భాగస్వామి పేరు ఇలాంటివన్నీ కూడా ఆన్లైన్ ద్వారా మీరే సులభంగా ఎడిట్ చేసుకోవచ్చు. ఎలాంటి డాక్యుమెంట్లు సైతం అవసరం లేదు. అయితే రెండు వేల పదిహేడు అక్టోబర్కి ముందు యూఏఎన్ నెంబర్ క్రియేట్ అయ్యి ఉంటే మాత్రమే కొన్ని సందర్భాల్లో ఎంప్లాయర్ అనుమతి కావాల్సి ఉంటుంది. ఇక అలాగే మీరు కనుక జాబ్ మారితే పిఎఫ్ ట్రాన్స్ఫర్ మరింత ఈజీ. ఉద్యోగి ఇతర కంపెనీకి మారినప్పుడు ప్రావిడెంట్ ఫండ్ సైతం బదిలీ చేసుకోవాల్సి ఉంటుంది. గతంలో దీనికి చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చేది. కానీ ఇంకా జనవరి కానీ ఇప్పుడు జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ ప్రాసెస్ని సులభతరం చేసింది ఈపీఎఫ్ఓ. ఇకపై పిఎఫ్ ట్రాన్స్ఫర్ కోసం పాత కంపెనీ కొత్త కంపెనీల చుట్టూ అనుమతి అయితే అవసరం లేదు. దీంతో చాలా ఈజీగా వేగంగా పిఎఫ్ డబ్బులు బదిలీ చేసుకోవచ్చు. ఇక అలాగే జాయింట్ డిక్లరేషన్ ఆన్లైన్లో జనవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వచ్చిన కొత్త రూల్ ప్రకారం ఇక డిజిటల్ విధానంలోనే జాయింట్ డిక్లరేషన్ ఇవ్వచ్చు. మీ యూఏఎన్ ఆ యూఏఎన్తో ఆధార్ లింక్ అయి ఉంటే సరిపోతుంది. అయితే మీ యూఏఎన్ క్రియేట్ చేసి లేకుంటే కనుక ఆధార్ లింక్ కాకుంటే సంబంధిత సభ్యుడు మరణించిన సందర్భాల్లో భౌతికంగా ఫారాలు అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక పేమెంట్ పెన్షన్ పేమెంట్కు సెంట్రలైజ్డ్ వ్యవస్థ. జనవరి ఒకటి రెండు వేల ఐదు నుంచి పేమెంట్ల కోసం పెన్షన్ పేమెంట్ల కోసం సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ తీసుకొచ్చారు. ఎన్పిసిఐ ప్లాట్ఫామ్ ద్వారా ఇకపై పెన్షన్ నేరుగా ఏ బ్యాంకు ఖాతాలోనైనా పడేలా చేయొచ్చు. దేశంలో ఎక్కడి నుంచి అయినా మీరు పెన్షన్ తీసుకోవచ్చు. గతంలో పెన్షన్ పేమెంట్ ఆర్డర్ అనేది ఒక ఆఫీస్ నుంచి ఇంకో ఆఫీస్కి పంపించాల్సి వచ్చేది. దీంతో చాలా జాప్యం జరిగేది, అంటే బోల్డ్ చాలా వరకు లేట్ అయిపోయేది. ఈ ప్రాసెస్ మొత్తం ఇప్పుడు తొలగించేశారు. కొత్త పీపీఓను యూఏఎన్తో లింక్ చేయాలి. అలాగే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సైతం సబ్మిట్ చేయవచ్చు. ఇక హయ్యర్ పెన్షన్కి సంబంధించి చూస్తే అధిక శాలరీపై అధిక పెన్షన్ తీసుకోవాలనుకునే వారికి ఈపీఎఫ్ఓ ఒకే విధమైన మెథడ్ తీసుకొచ్చింది. అందరికీ ఒకే విధమైన ప్రక్రియ ఉంటుంది. ఎక్కువ శాలరీ ఉన్నప్పుడు ఎక్కువ మొత్తంలో చెల్లించి అదే స్థాయిలో పెన్షన్ పొందవచ్చు. ఈపీఎఫ్కో కాకుండా ప్రైవేటు ట్రస్టులు సైతం ఇదే రూల్స్ పాటించాల్సి ఉంటుంది. అత్యంత పారదర్శకంగా ఈ ప్రక్రియ చేపట్టేందుకు ఈపీఎఫ్ ఇప్పుడు చర్యలు తీసుకుంటుంది.
ఇది ఫ్రెండ్స్, ఈ ఐదు రూల్స్ అయితే కనుక కొత్తగా మార్చారు. రానున్న రోజుల్లో మరికొన్ని కొన్ని మార్పులు అయితే కనుక ఈపీఎఫ్ఓ చేయబోతుంది. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.